సార్, రీసెంట్ గా పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి దుర్ఘటన అందరి మనసుల్ని కలిచివేసింది. అక్కడి ప్రభుత్వ పనితీరు బాలేదని చెప్పాలి. ఇప్పటి వరకు ఏమి స్పందించలేదు. ఎవరికైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం కూడా జరగలేదు ఆ కుటుంబానికి. మీ అభిప్రాయం ఏంటండి ఆ ఘటనపై?
అది వింటుంటే చాలా దారుణంగా అనిపిస్తుందండి. అయినా సరే అక్కడ ప్రభుత్వం కూడా చూసుకుంటే ఒక సామాన్య మానవుడికి కూడా ఎటువంటి న్యాయం జరిగే రోజుల్లో కనిపించడం లేదు. అలాగే అమ్మాయి విషయంలో తీసుకుంటే ఇది అసలు నీచానికి నీచం అండి. అసలు అక్కడ మమతా బెనర్జీ ఒక సీఎం, ఒక లేడీ అయ్యుండి కూడా ఒక లేడీకి ఇలా జరిగిందంటే, ఇప్పుడు అంత బహిరంగ చెప్పాడంటే వాడు అంకతలు పెద్దగా తల పెద్దలుగా అయితే ఉన్నాయండి కాంగ్రెస్ సంబంధించి, లేకుండా వాడు అంత బహిరంగ చెప్పడు. నెక్స్ట్ ఇలాంటి చర్యలు మళ్ళీ రిపీట్ కాకుండా అక్కడ గవర్నమెంట్ కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. మరి ఇప్పటికీ ఆవిడ తీసుకోలేదు. ఇంకా మమతా బెనర్జీ కూడా భూస్థాపన అయ్యే దగ్గరికి వచ్చిందండి ఆవిడకి కూడా పార్టీ పరంగా. అక్కడ ప్రజలు చూసుకుంటే అనవసరంగా ఆవిడకి పాపం సీఎం పట్టా కట్టారు, అది కూడా పోయి స్టేజ్కి వస్తుంది ఇప్పుడు ఆవిడ. ఏదైనప్పటికీ ఆ అమ్మాయికి మాత్రం న్యాయం జరిగేలా అక్కడ వెస్ట్ బెంగాల్ మన సీఎం అయిన మమతా బెనర్జీ గారికి మళ్ళీ చెప్తున్నాము, యాక్షన్ తీసుకోవాలి, న్యాయం చేకూరేలా చేయాలి.